పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని మనం ఈ సమయంలో ధ్యానిద్దాం. నలభై తొమ్మిది పదిహేను. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనతో చెప్తున్నాడు, నేను నిన్ను మరిచే దేవుడను కాదు, నేను ఎల్లప్పుడూ నా జ్ఞాపకాల్లో నిన్ను ఉంచుకొని ఉన్నాను, నీ కుటుంబమును నేను నా జ్ఞాపకాల్లో ఉంచుకొని ఉన్నాను అని మనకు ధైర్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు శాశ్వతమైన ప్రేమ కలిగిన వాడు. మన పరిస్థితులు, మన యొక్క మనం మన జీవితం కొన్నిసార్లు మనకు ఇబ్బందికరంగా అనిపిస్తున్న పరిస్థితులు దిగజారినట్టు కనిపిస్తున్నా, మనం మన యొక్క నిరీక్షణ, మన విశ్వాసం ఏంటంటే దేవుడు నన్ను ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకొని ఉన్నాడు. అన్ని పరిస్థితుల్లో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. ఆయన నిత్యము నా జీవితంలో తన కార్యాలు నెరవేర్చువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మన దేవుడు వాగ్దానం చేసిన దేవుడు, వాగ్దానానుసారంగా మన జీవితాన్ని ఈ కొత్త సంవత్సరంలో కూడా అద్భుతంగా నడిపిస్తున్నాడు. ఆమేన్. సో ఆయన నీతో మాట్లాడుతున్నాడు, ఆయన నీకు తెలియచేస్తున్నాడు, నేను నిన్ను మర్చిపోను, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి వాక్యం చెప్తుంది, యిర్మీయా గ్రంథంలోకి మనం వెళ్తే యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవయో వచనం మనం చదువుదాం. ముప్పై ఒకటి ఇరవై. ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకము నన్ను విడువకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది, తప్పక నేను అతని కరుణింతును, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. కాబట్టి దేవుడు కొన్నిసార్లు మనకు విరోధముగా క్రియ చేస్తాడు. కొన్ని కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు దేవుని యొక్క కోపము కూడా మనము అనుభవిస్తుంటాం. కోపం అంటే దేవుడు కొన్ని సమయాల్లో మనకు దూరం అవుతాడు. ఎప్పుడైతే మనము ఆయన చిత్తానికి విరోధముగా నడుస్తామో, ఆయనను బాధ పెట్టే విధంగా మనం ప్రవర్తిస్తామో, లేదా కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనము ప్రభువుని విస్మరిస్తామో ఆ సమయాల్లో దేవుడు ఏమవుతాడు? కొంత సమయము మనకే పరిస్థితులు అప్పగిస్తాడు. నువ్వే నిర్ణయం తీసుకొని తిరిగి నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. కానీ ఆ పరిస్థితిలో మరి దేవుడు ఎలా ఉంటాడంట? ఆయన చెప్తున్నాడు, ఆయన యొక్క ఆ హృదయము ఏ ఏ విధంగా స్పందిస్తుంది అంటే ఆయన చెప్తున్నాడు, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా అతనికి అతని జ్ఞాపకం నన్ను విడవకున్నది అంటున్నాడు. కాబట్టి మనకు విరోధముగా ఏదైనా జరిగినప్పుడు, లేదా దేవుడే కొన్ని కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు అనుమతించినప్పుడు దేవుడంట మన జ్ఞాపకము ఆయనను విడిచిపెట్టడం లేదట. అయ్యో నా బిడ్డ ఇటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నాడే, ఇటువంటి పరిస్థితి గుండా బిడ్డ నడుస్తుందే, మరి నేను ఎట్లా వదిలిపెట్టాలని దేవుడు ఏం చేస్తాడంట? ఆ జ్ఞాపకాలతో ఉంటాడంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన నిజమైనటువంటి తండ్రి ప్రేమ కలిగిన వాడు, నిజమైన తల్లి హృదయం కలిగిన దేవుడు ఆయన. మనమన్నా ఆయన మరుస్తాం, కానీ దేవుడు చెప్తాడు, నేను నిన్ను మర్చిపోను, నా జ్ఞాపకాల్లో ఎప్పుడు నువ్వు ఉన్నావు. హల్లెలూయా. నా జ్ఞాపకాల్లో ఎప్పుడు నీ కుటుంబం ఉంది అంటున్నాడు. మరి విరోధముగా దేవుడు మనల్ని దండిస్తున్నా కూడా మన జ్ఞాపకాలు ఆయనను విడిచిపెట్టడం లేదంట. ఆయన అంటాడు, అతని గూర్చి నా కడుపులో వేదన ఉందంట. దేవుని నామానికి మహిమ కలుగునుగా. దేవుడు అంటున్నాడు, చాలా వేదన, చాలా వేదన. హల్లెలూయా. మన గురించి వేదన పడే దేవుడు, మన గురించి జ్ఞాపకం చేసుకునే దేవుడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇటువంటి ప్రేమ కలిగిన దేవుడు మనకు ఇక ఎక్కడ దొరుకుతాడు చెప్పండి? ఆయన నీ గురించి జ్ఞాపకాలతో నింపుకుంటాడు. నీ గురించి ఆయన వేదన పడతాడు. నీ పరిస్థితి గురించి ఆయన వేదన పడతాడు. మరి దేవుడు అంటున్నాడు, తప్పక నేను కరుణిస్తాను. ఆమేన్. మన దేవుడు తిరిగి మనల్ని కనికరించి తిరిగి మన జీవితాన్ని క్రమపరిచి ఆశీర్వాదకరమని నూతన సంవత్సరంలో మనను నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనల్ని విడిచిపెట్టలేదు. ఎందుకంటే మన గురించినటువంటి వేదన ఆయనలో ఉంది. మనం గూర్చినటువంటి జ్ఞాపకాలు ఆయన్ని విడిచిపెట్టడం లేదు. మనల్ని గురించినటువంటి జ్ఞాపకాలు ఆయన విడిచిపెట్టడం లేదు. ఆయన మనము ఆయన మనం ప్రభు సన్నిధిలో చేసిన ప్రార్థనలు ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభు సన్నిధిలో మనం చేసినటువంటి తీర్మానాలు ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు.
మనము ప్రభువు యొద్దకు వచ్చి కార్చిన కన్నీరుని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభువు సన్నిధికి మనము కుటుంబముగా వచ్చి మనం పొందుకున్నటువంటి నిందల అవమానాలను బట్టి ప్రభువు సన్నిధిలో మరి పెట్టినటువంటి మొరను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. అసలు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఎంత ప్రత్యేకమైన వారము, ఎంత గొప్ప వారము, మనం వెరీ స్పెషల్ పీపులా? కాదు. మనము ఆయన దృష్టిలో పురుగు, పురుగు వంటి వాళ్ళం. దేవుని దృష్టికి, దేవుని దృష్టిలో మనము ఆయన కళ్ళ ముందు మనము అసలు ఒక రూపం లేని వారం. కానీ దేవుడంట మనలను జ్ఞాపకం చేసుకుంటాడంట. ఆయన అసాధారణమైనటువంటి రూపం కలిగిన దేవుడు. మరి ఆకాశం నా సింహాసనం అని చెప్పిన దేవునికి దృష్టి ఎవరి మీద ఉంది? ఆయన బిడ్డ మీద ఉంది. ఆయన బిడ్డ అయిన నీ మీద ఉంది. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొని ఆ జ్ఞాపకాలతో నింపుకుంటాడంట. ఆమేన్. ఒకవేళ ఈ నూతన సంవత్సరం ఇంకా పాత జ్ఞాపకాలు మనల్ని వెంబడిస్తున్నట్లయితే, పాత పరిస్థితులు మనల్ని వెంబడిస్తూ ఉన్నట్లయితే, దేవుడు అంటున్నాడు, వాళ్ళందరికంటే అధికంగా నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను. నీ గురించిన వేదన నా హృదయంలో ఉంది. హల్లెలూయా. మరి దేవుడు వేదన పడి గమ్ముగుండేవాడు కాదు. చాలామంది ఏంటంటే అట్లా వేదన పడి ఓకే అని చెప్పేసి ఆ ఆ సమయంలో కొద్ది సమయం అంతా గడిపి వెళ్ళిపోతారు. దేవుడు అంటున్నాడు, వేదనతో పాటు నేను నిన్ను కరుణిస్తాను, తిరిగి నేను కనికరిస్తాను, తిరిగి నేను సరిచేస్తాను, క్రమపరుస్తాను, మీ జీవితాలను తిరిగి నేను నిర్మిస్తాను అంటాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన పట్ల నిజమైన భారం కలిగిన దేవుని యొద్దకు మనం ఎప్పుడైతే నడిచి వస్తామో ఆయన తిరిగి మన జీవితాలని సరిచేయడానికి ఈ అద్భుతమైన సంవత్సరంలో మన వెంట ఉండి మనను నడిపిస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ విధంగా దేవుడు చేస్తాడంటే ఆయనకు దేవునికి అది సాధ్యం. దేవుడు అది తిరిగి నిర్మించడానికి, తిరిగి మన జీవితాలు కట్టడానికి, తిరిగి మన జీవితాలని ఆశీర్వదించడానికి ఈ నూతన సంవత్సరంలోనికి మనల్ని తీసుకునేసి వచ్చాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన అంటాడు అదే ముప్పై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, ఇశ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టిస్తాను అంటున్నాడు. కాబట్టి కనికరం కలిగిన దేవుడు ఆయన యొద్దకు మనం తిరిగి వచ్చినప్పుడు దేవుడు మళ్ళా మన జీవితాలు కడతాడు, మన జీవితాలు తిరిగి నిర్మిస్తాడు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో ఆయన తన నూతన కార్యాలు మన జీవితంలో చేయడానికి, మన జీవితాన్ని తిరిగి దేవుని మార్గంలో నడిపించి స్థిరపరచడానికి ప్రభు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయంలో మనం వెళ్తే, యెషయా అరవై ఐదు పదహారు పదిహేడు వచనాలు ఆయన చెప్తాడు, దేశంలో తనకు ఆశీర్వాదం కలగవాలని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదించాలని కోరుకొనును. దేశంలో ప్రమాణము చేయువాడు నమ్మదగిన దేవుని తోడని ప్రమాణం చేయును. పూర్వం కలిగిన బాధలు నా దృష్టికి మరవబడును, అవి నా దృష్టికి మరుగవును. ఇదిగో నేను కొత్త ఆకాశం కొత్త భూమి సృష్టిస్తున్నాను, మునుపటి మరవబడును, జ్ఞాపకానికి రావు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నేను కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని సృష్టించగలిగినప్పుడు నీకు ఒక నూతన ఆశీర్వాదకరమైన జీవితాన్ని నేను నిర్మించలేనా? నేను నీ పాత బాధలన్నీ మర్చిపోయేంతగా ఈ నూతన సంవత్సరము నిన్ను నడిపించబోతాను, నడిపిస్తాను. నూతనమైన రీతిలో నేను నడిపించగలను. నూతనమైన కార్యాలతో మీ జీవితాలను నేను నింపగలను అని ప్రభువు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మన జీవితంలో మేలు కలగాలంటే దేవుడే మనల్ని ఆశీర్వదించాలి. వాక్యం చెప్తుంది, నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదించాలని మనం కోరుకోవాలంట. మనం నమ్మదగిన వాడు ఎవరైనా భూమి మీద ఉన్నాడు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన మట్టుకే మానవుడిగా జన్మించిన నిజమైన దేవుడు. హల్లెలూయా. నమ్మదగినటువంటి మానవుడు, నమ్మదగిన దేవుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు మట్టుకే. కాబట్టి నీవు నిజముగా ఈ సంవత్సరం ఆయన నమ్ముకుని, ప్రభువా ఇదిగో నా పరిస్థితులన్నీ నీకు తెలుసు నైనా, నా పరిస్థితులన్నీ మార్చే విధంగా మీరు నైనా సమస్తము నూతనంగా మార్చండి, సమస్తము నూతనంగా మార్చండి. తిరిగి నేను క్రమముగా నీ వెంట నడుచు రీతిగా, తిరిగి నైనా నీతో సమాధానపడు రీతిగా, నీ చిత్తంలో నడిచే విధంగా నైనా తండ్రి నన్ను నీవు చేపట్టుకొని నడిపించేసయ్యా అని ఎప్పుడైతే మనం ప్రభువుని అడుగుతామో ఆయన నిశ్చయముగా నమ్మదగిన దేవుడిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన నీ కొరకు కొత్త ఆకాశం కొత్త భూమి సృజించగలడు. హల్లెలూయా. ఆయన సమస్తము నూతనంగా మారుస్తాడంట. హల్లెలూయా. ఒకవేళ మన కంటి ముందు ఆ ఉన్న వ్యక్తులు అలాగే ఉండొచ్చేమో, కానీ దేవుడు సమస్తము నూతనంగా మార్చేటప్పుడు వారి హృదయాలు మార్చగలడు. మరి మన జీవితంలో ఏ విధమైన మార్పు తేవాలో అట్టి మార్పును ఆయన తీసుకురావచ్చు. ఆయన నీ పరిస్థితులన్నీ నువ్వు మర్చిపోయేంతగా, నీ వేదనంతా కూడా తొలగించబడేంతగా దేవుడు తన అద్భుతాలు మన జీవితాల్లో తిరిగి ప్రారంభిస్తాడు. హల్లెలూయా. పూర్వం కలిగినటువంటి గత సంవత్సరపు బాధలన్నీ కూడా మరవబడేంతగా దేవుడు నిన్ను ఓదార్చి బలపరిచి నూతన సంవత్సరంలో అద్భుతంగా నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుడు నడిపించేటప్పుడు నిశ్చయంగా మనము తిరిగి అన్ని విషయాల్లో కట్టబడతాం, అన్ని విషయాల్లో బలపరచబడతాం, అన్ని విషయాల్లో నీ జీవితము, నీ కుటుంబము మరి స్థిరపరచబడతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అదే అరవై ఐదవ అధ్యాయము దేవుని వాక్యంలో ఈ విధంగా ప్రభువు మనతో ధైర్యం కలగడానికి సెలవిస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? మరి ఇరవై రెండో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం దాకా మనం చదువుదాం. అరవై ఐదో అధ్యాయంలో, వారు కట్టుకొని ఇళ్లలో వేరొకరు కాపురం ఉండరు, వారు నాటుకొను కొన్న వాటిని వేరొకరు అనుభవించరు. నా జనుల ఆయుష్కాలము వృక్షాయుష్ అంత అగును. నేను ఏర్పరచుకున్న వారు తాము చేసుకున్న దానికి ఫలమును పూర్తిగా అనుభవింతురు. కాబట్టి మీరు కట్టుకున్న ఇళ్లలో మీరు సమాధానంగా కాపురం ఉంటారు, సంతోషంగా మీరు ఉంటారు. హల్లెలూయా. మీరు నిర్మించుకున్నటువంటి, మీరు నాటుకున్న వాటిని ఇంకొకరు అనుభవించకుండా దేవుడు ఏం చేస్తాడంట? మిమ్మల్ని జాగ్రత్తగా నిర్మిస్తాడంట. హల్లెలూయా. మీకు ఆయుష్నిచ్చి మిమ్మల్ని దీవించే దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి మీరు చేసిన ప్రతి పనికి కూడా తగిన ఫలాన్ని ఈ సంవత్సరం పూర్తిగా అనుభవిస్తారు. గత సంవత్సరం మీరు వేసిన ప్రతి మంచి విత్తనానికి ఈ సంవత్సరం మీరు ఫలం ఫలం చూస్తారు. హల్లెలూయా. దీవించబడతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు ఆ ఆశీర్వాదాలు మన జీవితంలో ఇస్తాడు. దేవుడు మట్టుకే పరిస్థితి పరిస్థితుల్ని మార్చి మనకు తోడై ఉండి నడిపించే శక్తిమంతుడైన వాడు. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అలాగే ఇరవై రెండు ఇరవై మూడో వచనంలో ఆయన చెప్తాడు, వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికంగా కలుగు అపాయం ఎందుకంటే పిల్లలు కలరు, వారు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు అగుదురు, వారి సంతానపు వారు వారి యొద్దనే ఉందురు. హల్లెలూయా. కాబట్టి మీకు కలిగినటువంటి అపాయములన్నిటి కూడా దేవుడు ఈ సంవత్సరం సరిచేస్తాడు ఖచ్చితంగా. ఇకపై మీరు ప్రయాసపడే పరిస్థితిలో దేవుడు ఉంచడు. దేవుని ద్వారా దీవించబడిన వారిగా, దీవించబడిన కుటుంబముగా దేవుడు గుర్తింపుని ఈ సంవత్సరం ఇస్తాడు.
మీ యొక్క సంతానం లేదా మీ కుటుంబము అంతా కూడా వారి యొద్దనే ఉంటారంట. అంటే సమాధానం కలిగి జీవిస్తారు, సమాధానంతో వారు ఉంటారు. హల్లెలూయా అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మనము పరిస్థితులను వైపు చూడకూడదు, కానీ ప్రభువు ఇచ్చిన వాగ్దానాలు మనం నమ్మాలి. దేవుని వాక్యంలో మనము ధ్యానించేటప్పుడు ఏ ఏ చాప్టర్ లేదా ఏ గ్రంథం మనం చదువుతున్నా కూడా అక్కడ ఇవ్వబడిన ప్రతి వాగ్దానము ఇది నా కొరకే ప్రభువు రాశాడు అని దాన్ని నమ్మి మనం విశ్వాసముతో ఏకీభించినప్పుడు ఆ వాగ్దానంలో ఆశీర్వాదాలు మనపై, మన కుటుంబాలపై నిలుస్తాయి. హల్లెలూయా. దేవుడు మీరు ఆశీర్వదించబడిన వారు అవుతారంటే అవును, ఖచ్చితంగా నేను అవుతాను. ఏ విధంగా అంటే దేవుడు చేస్తాడు, దేవునికి అది సాధ్యం. హల్లెలూయా. దేవుడు మా కుటుంబాన్ని కడతాడు, మా కుటుంబం అంతా ఒక దగ్గర నిలబె నిలబెడతాడు అన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా కార్యం చేసి తీరుతాడు. హల్లెలూయా. కాబట్టి ఈ నూతన సంవత్సరం అటువంటి కార్యాలు జరుగుతాయని మనం విశ్వసిద్దాం. అటువంటి క్రియలు దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇరవై నాలుగో వచనంలో ఆయన చెప్తాడు, వారికి ఇలాగు జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తాను. కాబట్టి ఈ సంవత్సరము మన ప్రార్థనలన్నిటికీ జవాబు పొందుకునే సమయం. మనం వేడుకొనక మునిపే దేవుని యొద్ద నుంచి ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. హల్లెలూయా. ఎవరైతే నిజముగా ప్రభువును అనుసరిస్తున్నారో, ప్రభువు యందు భయము భక్తి కలిగి ఉన్నారో వారిని నిశ్చయంగా దేవుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. ప్రభువు యందు భయము కలిగి వణుకుతూ ఉంటారో దేవుడు వారిని దృష్టిస్తాడంట. హల్లెలూయా. అరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో రెండో సగంలో ఆయన చెప్తాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచున్ననో వానిని నేను దృష్టి ఉంచుతానని చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి మనల్ని మనం తగ్గించుకొని మన పరిస్థితులన్నీ ప్రభు చేతులకు అప్పగించి, ప్రభువా ఇదిగో ఈ నూతన సంవత్సరంలో నైనా నన్ను మరవక నా చెయ్యి పట్టుకొని కొత్త సంవత్సరంలోకి నడిపించినావు దేవా, ఈ నూతన సంవత్సరంలో అయ్యా నన్ను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వందనాలు. అయ్యా తండ్రి, నన్ను ఈ ప్రతి పరిస్థితిలో నుంచి నైనా కరుణించి బలపరిచి మీరు నడిపిస్తారని నేను నమ్ముతున్నానని విశ్వాసముతో అనుదినం మనము తగ్గించుకొని ప్రభు వైపు చూసినప్పుడు దేవుడు నిశ్చయంగా మనం వేడుకొనక మునిపే మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. అంతేగాని మనము ప్రార్థన చేయకుండా, ప్రభువు మీద ఆధారపడకుండా మనం ఈ కొత్త సంవత్సరం కూడా యథావిధిగా మనం నడుస్తూ ఉన్నామంటే దేవుని కార్యాలు కాదు కదా, దే విరోధమైన క్రియలు మన జీవితాల్లో జరుగుతాయి.
దేవుని వైపు, దేవుని ఎదుట మనం తగ్గించుకోవాలి. తగ్గించుకునేవాడే హెచ్చించబడతాడు. ప్రభువు యొద్దకు వచ్చి మనం, ప్రభువా, ఈ నూతన సంవత్సరం నైనా గత సంవత్సరం పరిస్థితులన్నీ నాకు ఆలోచనలు ఇంకా ఉన్నాయి నైనా, ఈ పరిస్థితులన్నిటి నుంచి నేను ఒక విడుదల పొందుకోవాలి నాయనా అని నువ్వు దేవుని దగ్గరికి వచ్చి తగ్గించుకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటావో, దేవుడు మన గురించి వేదన కలిగిన దేవుడిగా, మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడిగా నిశ్చయంగా నిన్ను నీ కుటుంబాన్ని దర్శించి మీ కుటుంబములను దేవుడు తిరిగి కడతాడు, తిరిగి నిర్మిస్తాడు, తిరిగి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి సమస్తం సాధ్యం. మనకు సాధ్యం కాకపోవచ్చు, కానీ దేవుని చేతులకి మనం అప్పగించి దేవుని వైపు మనం ఈ సంవత్సరం చూస్తున్నప్పుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడిగా ఆ కార్యాలు చేసి మనను దీవిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, తల వంచుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మరి నూతన సంవత్సరంలో ఇంకా గత జ్ఞాపకాలు, గత సంవత్సర పరిస్థితులు నైనా తండ్రి మా హృదయాల్లో నింపబడి ఉన్నట్లయితే అయ్యా తండ్రి, మరి ఆ పరిస్థితులు మాకు వేదన కలిగిస్తున్నట్లయితే, నైనా ఆ పరిస్థితులు మాకు భయాన్ని పుట్టిస్తున్నట్లయితే మీరు చెప్తూ ఉన్నారు, ఇదిగో నేను నిన్ను మరువను, ఇదిగో నేను నీ జ్ఞాపకాలతో నింపబడి ఉన్నాను, నీ గురించిన వేదన నాలో ఉంది, నేను నిన్ను తిరిగి కరుణిస్తాను, నా వైపు మరులు, నా యొద్దకు రా అని మీరు పిలుస్తున్నందుకు స్తోత్రం. హల్లెలూయా. తిరిగి నేను నీ నీ జీవితాన్ని కడతానని తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా. పాత బాధలన్నీ మరిచేంతగా, పాత పరిస్థితులన్నీ జ్ఞాపకంలో జ్ఞాపకంలోనికి రానంతగా సమస్తము మీరు కొత్తవి చేయబోతున్నందుకు స్తోత్రం. ఈ నూతన సంవత్సరం అన్ని పరిస్థితులు మారబోతున్నందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. తండ్రి, మమ్మల్ని మేము అనుభవించాల్సిన ప్రతి ఆశీర్వాదం సంపూర్తిగా అనుభవించే రీతిగా అయ్యా తండ్రి, మేము పడిన ప్రయాసకంతటికి ఫలభరితమైన దీవెనలు ఈ సంవత్సరం మేము అనుభవించబోతున్నందుకు వందనాలు. మమ్మను మా కుటుంబమును మీరు దీవించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. నమ్మి విశ్వాసముతో నీ యందు భయం భక్తి కలిగి నీకు లోబడి నీ వెంట నడిచే అనుభవాన్ని నైనా మాకు మా కుటుంబానికి ఈ కొత్త సంవత్సరంలో నైనా ఇచ్చి మీరు నడిపించి మా ద్వారా మా జీవితంలో చేసే ప్రతి మేలు ద్వారా మీరు మహిమ పొందుకోనమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.